ఇటు వినపడుతుంది, అటు వినపడట్లా. పాడండి, పాడండి, పాట పాడండి.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. ఎన్నడూ సరిచూడని సరికొత్తదైన ప్రేమామృతం ముందెన్నడూ సరిచూడని సరికొత్తదైన ప్రేమామృతం. నీలోనే రాజావు ఈనాటికి, నీ రుణం తీరదు ఏనాటికి. పాత్రగా నన్ను వేదారిపోనివ్వక శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున. నీవే యేసయ్యా, నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
కొంచెం మన దర్శనం, మన గురి ఇంకొంచెం ఏమవ్వాలంటే పెరగాలి.
అదే మామూలుగా ఈసారి కొంచెం అరకుకెళ్తున్నాం.
ఉమ్. అరకు. ఉమ్. దేవుని యొక్క స్నేహితులు కేవలం మన చుట్టుపక్కల ప్రాంతంలోనే కాక నాలుగు దిక్కులు ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయే.
అనుభవించి పాడనా, అనుదినం పాడనా, అన్ని వేళలందు కాయు దైవమా ఆధారమా. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆత్మతో వేడనా, ఆనందించి పాడనా, ఆత్మనాథమా యేసయ్యా. వత్సరములు గడుచుచుండగా నీ కార్యము నూతన పరచుము, దర్శనమును విస్తరింపజేయుము. వత్సరములు గడుచుచుండగా నీ కార్యము నూతన పరచుము, దర్శనమును విస్తరింపజేయుము.
ఆటంకాలు ఉన్నాయి, చాలా ఆటంకాలు ఉన్నా కానీ కూడా వాటిని అధిగమించి వచ్చారు. అలాగే కొంతమంది టికెట్లు బుక్ చేసుకొని కూడా వాళ్ళు బ్యాగ్లన్నీ కూడా సర్దుకొని కూడా వాళ్ళకు వచ్చిన ఆటంకాలను బట్టి చాలా బాధతో వేదనతో రాలేక వాళ్ళు చాలా బాధతో మానేశారు.
కూర్చో కూర్చోండి కూర్చోండి.
అందుకనే దీంట్లో కొంతమందికి ఇప్పుడే అందిన వార్త, గంట వ్యవధిలో రెండు గంటల వ్యవధిలో కొంతమందికి ఇప్పుడే అందినటువంటి వార్త అని కొంతమందికి అవకాశం ఇస్తే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు, వాళ్ళు రావటము జరిగింది. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.